మనకి మొక్క వచ్చేసి వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ దాకా మనకు ఉంటుంది. సో ఉండే దాన్ని బట్టి మనకు ఉంచే దాన్ని బట్టి అయితే మనకి మొక్కకి కాయలు వస్తూనే ఉంటుంది ఆటోమేటిక్గా. సో పూర్తి సమాచారం మనకు సార్తో తెలుసుకుందాము. దీన్ని షెడ్యూల్ ఎలా వాడారు, కింద అడుగు మందులు, పైన పిచికారీ అయినా సరే ఏదైనా సరే ఎలా వాడారు, పూర్తి మొత్తం తెలుసుకుందాము సార్తోనే. సార్ మీ పేరు చెప్పండి సార్.
నా పేరు గడ్డి సత్యనారాయణ రెడ్డి,
గడ్డి సత్యనారాయణ రెడ్డి. మీ ఊరు?
కుసుమంచి.
మంచి ఊరు. ఇది మీరు బొప్పాయి ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఎనిమిది సంవత్సరాలు సాగు చేస్తున్నారు. మీరు అంతకుముందు ఏమేమి సాగు చేశారు మీరు? అంటే బొప్పాయిలో రెడ్డియా, నెంబర్ ఫిఫ్టీన్, వెల్కమా?
అంతకుముందు సహజంగా ఇది బొప్పాయ. అంతకుముందు మొత్తం ఈ సంవత్సరమే పంద్ర నెంబర్ ఫిఫ్టీ.
ఈ సంవత్సరం నెంబర్ ఫిఫ్టీన్. మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది సరౌండింగ్ మొత్తం?
అంతకుముందు తైవానే. మా తొమ్మిది ఎకరాలు మొత్తం.
తొమ్మిది ఎకరాలు. తొమ్మిది ఎకరాలు మొత్తం బొప్పాయినే ఉందా?
లేదు, మాకు ఒక నాలుగు ఎకరాలు డ్రాగన్ ఉంది.
నా దగ్గర డ్రాగన్ ఉంది.
డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్
డ్రాగన్ అయితే కూడా వేశారు మీరు. డ్రాగన్ మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు?
నేను వేసి రెండు సంవత్సరం, టూ ఇయర్స్.
టూ ఇయర్స్ అవుతుంది. లాభాలు వస్తున్నాయి కొంచెం డ్రాగన్కి?
అంటే ఫస్ట్ సంవత్సరం లైట్గా వచ్చినాయి, పెద్దగా ఏం రాలేదు.
అవును, ఫస్ట్ సంవత్సరం లైట్గా వచ్చినాయి.
ఈ సంవత్సరం నుంచి మా
నష్టాలు ఏమైనా వచ్చినాయి మీ డ్రాగన్ ఫ్రూట్స్లో ఏమైనా?
డ్రాగన్ నష్టాలు లాభాలని ఇప్పుడు ఏం తెలియదు.
ఇప్పుడేం తెలియదు.
ఒక కాపు అయితే వచ్చింది మామూలుగా.
ఒక కాపు వచ్చింది.
ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ వచ్చే అవకాశం.
ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టారు మీ డ్రాగన్కి?
డ్రాగన్కి ఎకరానికి ఆరున్నర లక్షలు అవుతుంది పెట్టుబడి.
ఆరున్నర లక్షలు మొత్తం టోటల్గా.
ఎకరాకు
మరి మొన్న రీసెంట్గా అమ్మారు కదా మీరు, ఎంత వచ్చింది దానికి
నాకు మొత్తం కూడా ఆరున్నర లక్షలే వచ్చినాయి.
ఇప్పుడు దాకా? అంటే మూడు ఎకరాలకి నాలుగు లక్షలు వచ్చినాయి.
అంటే నాలుగు మూడు ఎకరాలకు నాలుగున్నర లక్షలే వచ్చి ఆరున్నర లక్షలే వచ్చి చెప్పలేము.
అంటే లైఫ్ బాగుంటుంది డ్రాగన్ అయితే, చెప్పలేము,
దానికి ఎక్కువ తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, ఫంగస్ ఎక్కువ.
తెగులు ఎక్కువ వస్తుంది. సో దాని గురించి మనం ఒకరోజు వీడియో తీసుకుందాము.
Okay okay okay.
ఈరోజు మనం నెంబర్ ఫిఫ్టీన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనము. మీరు మొక్క ఎప్పుడు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, అసలు నెంబర్ ఫిఫ్టీన్ ఇద్దామనే ఆలోచన మీకు ఎలా వచ్చింది, రెడ్డి నుంచి ఎలా మీరు ఇటు వచ్చారు?
రె రెడ్ లేడీ ప్రతి సంవత్సరం వేస్తున్నాగా అది ఒక కాపు రాగానే వైరస్ వచ్చేస్తుంది.
ప్రతి సంవత్సరం వేస్తున్నారు. అవును,
వైరస్ వచ్చేసి కాయల మచ్చలు పెట్టేసేసి మచ్చలు ఉండేసరికి ఆ కాయలు ఎవరు కొయ్యట్లే.
కోయట్లేదు,
కొంత కాయలు మంచి మంచి కాయలు కోసుకుపోతారు, మిగతా వదిలిపెట్టిపోతారు.
వదిలిపెట్టేస్తున్నారు,
ఇక మనకి దిగుబడి అంత రావట్లే.
దిగుబడి రావట్లేదు.
రేట్ లేనప్పుడు దిగుబడి రానప్పుడు లాస్ వచ్చేస్తుంది.
అంటే ఎన్ని సంవత్సరాలు ఎప్పుడైనా నష్టపోయారా రెడ్డిలో?
రెడ్ లేడీ గురించి నష్టం అయితే పోలేదులే, కానీ దిగు దిగుబడి దిగుబడి వచ్చే టైంలో వైరస్ వచ్చేస్తుంది.
అనుకున్నంత విధంగా దిగుబడి రాలేదు. దిగుబడి వచ్చి లాభాలు వచ్చే టైంకి వైరస్ వచ్చేస్తుంది.
వైరస్ వచ్చేస్తుంది.
దానివల్ల నష్టాలు అనేది రాలే, కానీ అంత ఎక్కువ లాభం రాలేదు, లాభాలు అనేది రావట్లేదు మీకు.
అంత రాదుగా మరి దిగుబడి.
సో దానివల్ల కొంచెం అప్సెట్లో ఉన్నారు మీరు.
అంటే ఇప్పుడు నాకే ఇంకా తక్కువ బాగా దిగుబడి వచ్చింది. అసలు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ విపరీతమైన దిగుబడి వచ్చింది తైవాన్.
దిగుబడి తైవాను అప్పుడు రేట్ లేదు.
ఇదే వలి సేల్స్ మ్యాన్ ఉండుగా, ఇదే వలి అసలు ఎన్ని బండ్లు కోసిండో ఢిల్లీకి
సేల్మెన్ ఎన్ని ఎకరాల్లో?
మొత్తం వేసినప్పుడు తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు.
అసలు
చాలామంది అడుగుతారు రెడీ వచ్చేసి ఏ పప్పు అయినా సరే ఎకరానికి పట్టణలే వేస్తుంది అంటారు, నిజమేనా అది?
ఏ అరవై టన్నుల దాకా వచ్చింది నాకు ఎకరా.
చాలా మంచి సార్ మీరు చెప్పినందుకు.
రెడ్ లేడీ
ఎందుకంటే ప్రతి ఒక్కరు అడుగుతారు కదా, పది టన్నులే పదిహేను టన్నులే వస్తాయి అంటున్నారు. ఎకరానికి ఎంత టన్నులు వస్తుంది సుమారుగా?
పంద్రా అయితే దగ్గర దగ్గర ఎనభై టన్నులు వస్తుంది.
ఎనభై టన్నులు వస్తుంది ఇదైతే.
ఇది అయితే అది నేను అరవై టన్నులు తీసిన,
ఇది ఎకరానికి రెడీ అయితే అరవై టన్నులు ఈజీగా వస్తుంది.
అరవై టన్నులు తీసాను నేను, ఎనభై వస్తుంది.
ఫిఫ్టీన్ అయితే ఎనభై టన్నులు వస్తుంది. నిజమేనా అబద్ధమా?
నా ఎస్టిమేషన్ ఎనభై వస్తుంది.
నిజమా అబద్ధమా?
రియల్ చూస్తున్నా కానీ అబద్ధం చెప్పడానికి ఏముంది,
రియల్. ఇప్పుడు నేను చెప్తే వాళ్ళు ఏదో అనుకుంటారు, మీరు సాటి రైతుకు చెప్తున్నారు కానీ అట్లా అని చెప్పేసి.
రియల్ రియల్ వస్తుంది. అయితే ఇప్పుడు దిగుబడి తగ్గుద్ది అంటే మనకి ఒక నాలుగు కాయలు పడి మళ్ళీ చెట్టు ఇడిచి పోతిడిచి మళ్ళీ నాలుగు కాయలు పడి మళ్ళీ పోతిడిచి అప్పుడు దిగుబడి తగ్గిద్ది పూర్తిగా.
అవును అవును
మీకు పది పదిహేను టన్నులకే వస్తుంది లెక్క.
అవును
కంటిన్యూ కాపునప్పుడు నీకు యాభై అరవై టన్నులు ఈజీగా అవుతుంది.
ఈజీగా వస్తుంది. బొప్పాయి వేస్తే లాభమా నష్టం సార్ అసలు?
ముప్పై అయితే లాభమే కానీ పది రూపాయలు తగ్గొద్దు ఈ టైంలో, ఈ పెట్టుబడుల టైంలో ఈ బాగా ఖర్చు అవుతుందిగా,
ప్రజెంట్ కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కువ పెట్టుబడి అవుతుంది, బాగా అవుతుంది, అనుకునే విధంగా లేదు.
బాగా విపరీతంగా ఖర్చు వస్తుంది. అయితే మరీ ఇక దిగుబడి రాకుండా ఇటు పది రూపాయలు డౌన్ ఉండి అయితే నష్టం.
నష్టమే. సుమారు ఎంత ఉంటే?
పది రూపాయలు ఉండి దిగుబడి వస్తే ఏం దిగుబడి ఉంటే యాభై టన్నులు ఉందనుకో, ఎగ్జాంపుల్ పది రూపాయలు ఉందనుకో, ఐదు లక్షలు వస్తున్నాయిగా, నీకు లక్షన్నర పోతాయి,
అవును అవును అవును. ఎకరానికి ఎంత సార్ ఖర్చు?
మూడు మిగులుతాయిగా.
ఎకరానికి ఎంత ఖర్చు సుమారు ఖర్చు?
లక్షన్నర కంటే ఎక్కువేం కాదు
లక్షన్నర కంటే ఎక్కువ కాదు. ఖచ్చితంగా ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా లక్షన్నర కంటే ఎక్కువ కాదు.
అసలు. ఇంకా ఇంకా నేను ఇప్పుడు నేను ఇంత దిగుబడి వచ్చినా కానీ లక్షన్నర కాలే నాకు, వన్ లాక్ వేసుకో.
ఏపీలో ఏం చెప్పంటే ఏపీలో చాలా వరకు బొప్పాయి సాగు చాలా మంది చేస్తున్నారు, కానీ మొక్క తోట సరిగ్గా లేదు. కారణం ఏంటి? మొక్క ఫాల్టా, మందులు ఫాల్టా?
కాదు కాదు, భూమి భూమే పాటు భూమి తెలుసు.
కారణం ఏంటి? భూమి ఫాల్ట్. దేనికి తెలియకనా? తెలుసు.
వాళ్ళు ఆంధ్రాలో ఫ్రూట్స్ ఎక్కువ వేస్తారు.
ఫ్రూట్స్ ఎక్కువ.
ఇది కాకపోతే ఇంకోటి ఇంకోటి అంత ఫ్రూట్సే ఎక్కువ సారం తీసుకునే ఫ్రూట్స్ వేస్తారు వాళ్ళు, పంట మార్పిడి ఉండదు.
అవును అవును.
ఈ బొప్పాయి వేసిన మళ్ళీ బొప్పాయి వేస్తారు ముందుకోవాలి.
మళ్ళీ బొప్పాయి వేస్తున్నారు, అది అందులోనే
ఏం ఇది తీసుకునే పోషకాలు వేరు, మామూలుగా మిర్చి పత్తి అవి తీసుకునే పోషకాలు వేరు. ఇది తీసుకునే పోషకాలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇంక ఉండవు అందులో
మార్పిడి చేయడం వల్ల మనకి దిగుబడి పెరిగిద్ది కంపల్సరీ.
దిగుబడి పెరుగుతుంది. ఒక రెండు సంవత్సరాలు ఆపితే ఇది ఇప్పుడు ఈ సంవత్సరం వేసినాం, మళ్ళీ టూ ఇయర్స్ ఆపి మళ్ళీ వేస్తే మళ్ళీ
మళ్ళీ ఇదే మూమెంట్ వస్తుంది మనకి, ఇలాగే వస్తుంది దిగుబడి అనేది.
మళ్ళీ దిగుబడి వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ కూడా మీరు ఇలాగే వేసారనుకో తగ్గిపోయింది. భూమి కొంచెం బోలం గుంజడం వల్ల, గుంజేయడం వల్ల పోషకాలు సరిపోదానికి సరిగ్గా, దానివల్ల తగ్గిపోయే అవకాశం.
అసలు రాదు, సరిపోదు.
అంటే ఎవరైనా సరే అంటే భూమి మార్పిడి కంపల్సరీ చేసుకోవాలి మీ ఉద్దేశం,
ఖచ్చితంగా పంట మార్పిడి చేసుకోవాల్సింది.
పంట మార్పిడి చేసుకోవాలి. ముందు ముందు మీరు ఏం వాడారు? ఈ ఈ సిక్స్ ఎక్స్ అది మనకి నెంబర్ ఫిఫ్టీ వచ్చేసి స్టార్టింగ్ నుంచి కొంచెం చెప్పరా సార్ ప్లీజ్? స్టార్టింగ్ నుంచి
స్టార్టింగ్ అంటే అంటే దుక్కి కానించి అంటే సూపర్లో దుక్కి,
ఫస్ట్ ఏం కల్టివేషన్ చేశారు మీరు?
ఫ్లవ్ దుక్కి, ఫ్లవ్ దుక్కి కల్టివేషన్, కల్టివేటర్ తర్వాత కల్టివేటర్ ఒక టూ టైమ్ వేసినాం.
ప్లవ్ దుక్కేశారు, ప్లవ్ దుక్కి కల్టివేషన్. అంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ పచ్చి రొట్టె ఏమైనా వేశారు మీరు స్టార్టింగ్లో భూమి బలం కోసం?
పచ్చి రొట్ట వేయలేదు ఈ సంవత్సరం, గతంలో వేసినాం కానీ పచ్చి రొట్టె అందుకే లేదంటే పెంట తోలాము.
పంట ఎప్పుడు తోలారు మీరు?
పెంట మామూలు సహజంగా జూన్లోనే మే ఏ ఫస్టే ప్లేన్ మీదనే పెంట తోలినాం, తర్వాత ప్లేన్ మీద పెంట తోలినాం, తర్వాత ఫ్లవ్ వేసినాం వర్షం పడంగానే, తర్వాత ఫ్లవ్ వేసినాం.
కరెక్ట్ చెప్పండి సార్. ఫస్ట్ తోలారు పెంట, ప్లవ్ వేసిన తర్వాత తోలారా? అదే చెప్పమంటారు నేను. క్లారిటీ ఏదైనా సరే క్లారిటీ చెప్పండి. ఫస్ట్ పెంటేసి ప్లవ్ వేశారు.
తర్వాత కల్టివేటర్ వేసినాం రెండు సార్లు బోయలు తోలి.
ప్లవ్ వేసి పెంట వేస్తే వర్షం పడినప్పుడు కింద పోతే భూసారం కింద పోయిద్ది అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంది, నిజమేనది?
అట్లేం లేదుగా. ఎంత ఎంత పోతుంది ఫ్లవ్ నీకు?
అది
సిక్స్ ఇంచెసే ఎంత పోతుంది?
ఎక్కువ లోతు వేయచ్చా తక్కువ లోతు వేయాలా ప్లవ్?
ఈ గరుగు భూములు తక్కువలో చూసుకుంటే మంచిది.
భూమిని బట్టి వేసుకోవాలంటావా?
ఈ గరుగు భూములు చూసినవా తక్కువలో తీసుకో అంటే మరీ ఇప్పుడు ఈ ఫ్లవర్లు ఏమొస్తాయండి? ఎంత బ్లాక్ సాయిల్ ఎంతలో తెస్తే అంత మంచిది.
ఇప్పుడు బ్లాక్ సాయిల్ కొంచెం ఎక్కువ వెళ్ళిద్ది మనకి,
ఎంతలో
అదే అనేది ఎక్కువ వేస్తే మంచిది తక్కువ వేస్తే మంచిదా?
బ్లాక్ సాయిల్ ఎక్కువ ఎత్తేనే మంచిది, ఎక్కువ లోతు ఎత్తే మంచిది.
ఎక్కువ వేస్తే మంచిది,
ఎందుకంటే నీళ్ళు ఇంకిపోతాయి మంచిగా.
ఇంకిపోతాయి, కిందకి పోతాయి కాబట్టి భూమి ఫ్రీగా ఉంటుంది,
ఇలా నీళ్ళు ఇలా నీళ్ళు ఊకలే ఇప్పుడు ఇట్లున్నా ఇంకుతాయి కాబట్టి తక్కువలో తీసుకుంటే అయినా పర్లేదు.
మంచిది.
కాకపోతే మొక్క లూజు ఏరు లూజు అయిపోవటం కొరకు
పెంట వేసిన తర్వాత ప్లవ్ వేశారు, ప్లవ్ వేసిన తర్వాత
బోయలు
గోరుషెట్ వేశారు, కలిసి రెండు సార్లు వేశారు, ఒకటి రెండు సార్లు వేశారు.
కల్టివేటర్ రెండు సార్లు వేసి బోయలు
దాని తర్వాత
బోయలు తోలి
బోదే బోదే వేసే ముందు నన్ను చల్లుకున్నారా మందుకు? మందు కట్టు ఎకరానికి ఎన్ని?
ఇది సూపర్ వేసి ఐదు కట్టలు వేసిన.
ఎకరానికి ఐదు కట్టలు, సూపర్ కట్టలు అంటే మీకు ఆరు ఎకరాలకు ఆరు ఇంటూ ఐదు గది, అది నలభై నుంచి యాభై కట్టలు గది. ఇది పెంట ఎకరానికి ఎన్ని ట్రిప్పులు వేసుకున్నారు మీరు?
నేను నాలుగైదు ట్రిప్పులు వేసిన మొత్తం మీద ముప్పై
నాలుగైదు ట్రిప్పులు వేశారు ఎకరానికి. ట్రిప్ ఎంత పడ్డది సార్ మనకి?
ట్రిప్ నాలుగు వేలు పడ్డది.
నాలుగు వేలు ఒక ట్రిప్ వచ్చేసి. నాలుగైదు అంటే అది కూడా సుమారు యాభై ట్రిప్పులు వేశారు మీరు.
ముప్పై ముప్పై ట్రిప్పులు వేసిన.
ఈ ఇంత రావడం మనకి కారణం ఏంటి? పెంటనా లేకుంటే భూమి బలమా?
అయితే పెంట వేసి వదులుకుంటే రాదు. దాని దాని తర్వాత ప్రాసెస్ మళ్ళీ కంటిన్యూ.
పెంట అనేది ఒక థర్టీ పర్సెంటే
పెంట అనేది మనం తర్వాత చేసే యాజమాన్యానికి తోడ్పడుద్ది అంతే తప్ప పెంట వేసి వదులుకుంటే ఇంకెందుకు ఉంటుంది?
లేరు అంతే, అది
పెంటలు ఏముంటుంది? పెంటలు ఏముండదు.
ఏముండదు
కాకపోతే వేసిన ఎరువులు పనిచేయటం కొరకు పెంట.
పెంట. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్, అదొక ఫిఫ్టీ పర్సెంట్.
నువ్వు పెంట వేయకుండా ఎరువులు ఎన్ని నువ్వు పనిచేయవు, క్షారం ఏర్పడుతుంది, భూమి పిహెచ్ లెవెల్ పడిపోతాయి, లేకపోతే పెరిగిపోతాయి.
అవును, పెంట అనేది మనకి లెవెల్ బ్యాలెన్స్ లెవెల్ బ్యాలెన్స్ చేయడానికి పెంట.
పెంట సరి చేస్తుంది అన్నట్టు.
ఏ మందు కట్టేసినా పెంట మనకి అబ్జర్వేషన్ చేసుకుంటుంది వాటర్ సాయి వాటర్ అనేది.
మందు కట్టలు మంచిగా పనిచేస్తాయి,
మంచిది సార్, అది మంచిది. ఏ మందు కట్టేసినా పెంట మనకి అబ్జర్వేషన్ చేసుకుంటుంది వాటర్ సాయి వాటర్ అనేది.
మందు కట్టలు మంచిగా పనిచేస్తాయి.
మంచిది సార్, అది మంచిది. మొక్క మీరు ఎకరానికి ఎన్ని మొక్కలు తీసుకున్నారు?
ఎకరాకు వెయ్యి వెయ్యి పెట్టి మాకు.
వెయ్యి మొక్కలు. వెయ్యి వెయ్యి వేయకూడదు అని చెప్పేసి అంటారు చాలా మంది, ఎక్కువ మొక్కలు వేయకూడదు,
ఇప్పుడు చెప్పట్లే, మీరు చూస్తారు కదా దగ్గర అయింది కొద్దిగా దగ్గర కాబట్టి ఎక్కువ మొక్కలు ఎక్కువ పెట్టినాయి.
దగ్గర ఎక్కువ మొక్కలు పడ్డాయి. ఎకరానికి వచ్చేసి తొమ్మిది వందల మొక్కలే టాప్ టార్గెట్. కొంచెం సైలెంట్ పెట్టుకోండి సార్ ప్లీజ్. సార్ ఎకరానికి వెయ్యి మొక్కలు వేయకూడదు, వేస్తున్నారు ఇప్పుడు వేస్తున్నారు. మీరు వేయడానికి కారణం ఏంటి? వెయ్యి మొక్కలు దగ్గరైందని చెప్పేసా లేకుంటే కావాలని వేసారా?
భోజ దోల్యంగా దగ్గర లే భోజ దోల్ భోజాల బట్టి దగ్గర
బోధలను బట్టి వేసారు, కౌంటింగ్ వెయ్యి వచ్చినాయి మనకి మొక్కలు వచ్చేసి.
కౌంటింగ్ వెయ్యి వచ్చినాయి.
సో మీరు ఎంత ఫీట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి అనుకున్నారు ఏమైనా?
ఇప్పుడు నా అనుభవం ఏంటంటే, అంటే ఇప్పుడు ఈ తైవాన్ సరిపోద్ది, ఇది తైవాన్ సరిపోద్ది.
తైవాన్ సరిపోద్ది.
ఈ ఫిఫ్టీన్కి మాత్రం ఎయిట్ పెట్టాలి, ఎయిట్ సిక్స్ పెట్టాల్సి.
ఎందుకని? ఎందుకు
ఇది కొంచెం విస్తరించింది, బాగా బలము బాగా తీసుకుంటుంది.
చెప్పాలి కదా సార్, అది కూడా మీకు తెలిసి సరిపోదు, అందరికి తెలియాలి.
ఈ సరౌండింగ్లో గింత సరిపోదు.
మాట్లాడతారా?
సరిపోద్ది దానికి. దీన్ని గింత పంచుకోవాలి, ఇది పంచుకోవాలిగా.
అంటే మనకి రెండు మూడు చెట్లకి ఒకటే చెట్టు కాబట్టి అన్ని కాయ ఫ్రూట్ డెవలప్ అవుతుంది కాబట్టి దానికి తగ్గట్టు మనకి విస్తరణ ఉండాలి.
కొద్దిగా ఎయిట్
అయితే కొంచెం మనకి ఎక్కడ కూడా త్రీ మార్క్స్ రాదు.
ఏ దీనికి ఎయిట్ ఎయిట్ సిక్స్ సరిపోద్ది.
ఎయిట్ టు సిక్స్ సరిపోయింది మనకి. ఎయిట్ వెడల్పు, సిక్స్ మొక్కలు.
సిక్స్ రన్నింగ్.
సో అది క్లారిటీ ఉండాలి కదా, ప్రతిదీ కనిపిస్తుంది క్లారిటీగా. కనిపించకపోతే ఇటు వచ్చేయండి, ఎందుకంటే డౌట్ ఎక్కడ రాకూడదు. అయితే మనకి ఎయిట్ టు సిక్స్ వచ్చేయాలి మొక్కలు వచ్చేసి. మల్చింగ్ వేస్తే లాభమా నష్టమా?
మల్చింగ్ వేయాలిగా.
మీరు మల్చింగ్ ఎప్పుడు వేసుకున్నారు?
మల్చింగ్ మేము నెల తర్వాత వేసినాం మొక్కలు వేసినాం.
ఎందుకని?
ఇక ఫస్ట్లో ఒక రెండు సార్లు కొంచెం మందు పెడదామని చెట్లకు ఫ్రీగా ఉంటుంది.
చేత్తో మందు పెడదామని. ఇది వర్షాలు అయిన తర్వాత ఆగిన తర్వాత మల్చింగ్ వేసుకున్నారా?
అంత దూరం పోలే, ఈ చెట్లు వేసినాక ఒక నెల తర్వాత ఇప్పుడు మేము ఇంత గడ్డి అయింది మల్చింగ్ వేసేటప్పుడు, మల్చింగ్ వేసినాం.
అందూరములే. మరి స్టార్టింగ్ వేసుకోవచ్చు మల్చింగ్. మరి స్టార్టింగ్ మల్చింగ్ వేసుకుంటే ఏంది?
స్టార్టింగ్ కూడా వేసుకోవచ్చు.
మరి మీకు ఎందుకు అనిపించలే అట్లా?
ఈ చిన్న మొక్కలు లేలే చిన్న మొక్కలు కొంచెం ఎండకు ఆకులు కొంచెం మాడిపోయే అవకాశం.
మల్చింగ్ వద్దనుకున్నారా? దానికోసం చెప్పమని చెప్పేసి మీకు ఆ లోతులు గుంజేది దేనికంటే తెలియకని కాదు సార్, మీరు ఎంత చెప్తే ఓపెన్గా రైతు కొంతమంది వేరేగా మీలాగా సాగు చేస్తారు.
<laughs> అదే అదే అదే
సో దానికోసం
చిన్న మొక్కలు మరీ లేత మొక్కలు పేపర్ అప్పుడు ఎండ ఉంటుంది కదా బాగా మనకి ఎండ. అక్టోబర్ ఆగస్టులో ఆగస్ట్ ఐదుకి వేసినాం దీన్ని.
అవును
సెప్టెంబర్ లాస్ట్ దాకా ఎండే ఉంటుంది మనకి.
అవును
ఎండాకాలం సెప్టెంబర్ లాస్ట్ దాకా ఎండాకాలమే అనిపించుకుంటుంది మనకి, అంత వేడి ఉంటుంది.
అంత
ఈ పేపర్ హీట్కి చిన్న మొక్కలు కొంచెం అడుగాకులు తెల్లగా పడుతున్నాయి.
ఓకే ఓకే అంత వేడిలో మనం మొక్క సాగు చేస్తారు కాబట్టి ఆ టైంలో మనకి దిగుబడి ఎక్కువ ఇన్కమ్ రావాలంటే ఆ టైంకి వేయాలి, ముందు వేయాలి.
అందుకోసం ముందు వేయాలిగా
ముందు వేయాలంటే మనకి మొక్క బతకాలి. దానికోసం మీరు మల్చింగ్ వేయలేదు మొక్క బతకడం కోసం.
మొక్క బతకాలి, తర్వాత
మొక్క బతికిన తర్వాత మల్చింగ్ వేసుకున్నారు. మొక్క యాక్టివ్ మంచిగా ఉన్న వన్ మంత్ తర్వాత ఓకే నో ప్రాబ్లం, మంచి మల్చింగ్ వేసుకున్నారు మీరు.
యాక్టివ్ అయినాక మనం
చాలా మంచి నెంబర్ ఆలోచన చేస్తున్నారు సార్ మీరైతే, ఎందుకంటే మొక్క కూడా ఒక పిల్ల లెక్క చూసుకుంటున్నారు మీరు.
మొక్క కొంచెం ఎండకి నరిగబట్టుద్ది చిన్న మొక్క.
మీకు ఒక మొక్క ఎంత పడ్డది సార్ కాస్ట్?
పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు పడ్డది. మీరు మొక్క పెంచుకోవచ్చుగా మరి, మీరు మీరు గింజలు తీసుకొని అని అనుకున్నారు ఏమైనా? ఇన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు కదా, మనమే ఒక రెండు గుంటల్లో మొక్కలు పెంచుకుంటే సరిపోయేది కదా, తీసుకోవడం ఎందుకు?
అయితే దాని గురించి చెప్తా, పెంచుకోవాలి రైతు ప్రతి ఒక్క గింజని నర్సరీ చేసుకుని పెంచుకోవాలి. అయితే ఇప్పుడు మోసపోయినా కూడా రైతులు మోసపోయారు కూడా ఈ మొక్కలలో వాస్తవంగా.
దేనికి
కల్తీ వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది.
కల్తీ వచ్చింది? కల్తీ లే ఉండడం వల్లే మొక్క కాయలు సరిగ్గా రావట్లేదా, లేకుంటే రైతు సరిగ్గా సాగు చేయక రావట్లేదా, లేకుంటే సరిగ్గా మందులు సరిగ్గా లేక పంట పండట్లేదా?
లే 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 కల్తీ అయితే జరిగింది
ఎంతవరకు కల్తీ జరిగి ఉంటుంది?
జరిగింది ఒక ఫార్టీ పర్సెంట్ జరిగి ఉంటుంది.
ఫార్టీ పర్సెంట్ జరిగి ఉంటుంది. అది అందరికీ కల్తీ వస్తుందా లేకుంటే కొంతవరకే కల్తీ వస్తుందా? కొన్ని ఊర్ల బట్టి
మొక్కలు తెచ్చి మొక్కలు తెచ్చిన తప్పు కాదు అది, నర్సరీ తప్పు తప్పు.
నర్సరీ వాళ్ళు తప్పు, అది మీకు కూడా తెలిసింది, ఎందుకంటే ఎన్నిసార్లు అనుభవం చేస్తున్నారు కాబట్టి.
నర్సరీలో తెచ్చినాడు పాపం వాడేం చేస్తాడు, కాకపోతే రూపాయి మీద చెప్పిండు రూపాయి వాడు.
అవునంటే కమిషన్ చూసుకుంటారు అంతేగాని పాపం అక్కడ వెళ్ళి చూసింది లేదు కదా.
<laughs> అవును అని అనేది లేదు.
మొ- మొత్తానికైతే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ అయితే కల్తీ వ్యాపారం నడుస్తుంది.
మొత్తం మొత్తం ఎక్కడ కాదు, ఒక నర్సరీ కానీ ఒక మొక్కలు కానీ కాదు, వ్యవసాయ వ్యవసాయ రంగం మొత్తం కల్తీ కల్తీ.
హండ్రెడ్ పర్సెంట్ ఆల్ టోటల్ మందులు కానీ ఏదైనా సరే వ్యవసాయ రంగం మొత్తం కల్తీ. మీరేమైనా చెప్పగలుగుతున్నారా వ్యవసాయ రంగం గురించి కల్తీ ఆపడానికి ఏమైనా సరైన సూచనలు?
సూచన లేదు, గవర్నమెంట్ అది మన చెప్పేది, గవర్నమెంట్ చూసుకోవాలి.
ఉమ్. ఎవరికైనా సరే ఒక చూసే వాళ్ళకి.
ఇంకొక విషయం చెప్తే ఈ సందర్భంగా మీరు మీకు ఇప్పుడు మీరు బయటికి వెళ్ళారు, ఏదో కొద్ది ఛానల్ పెట్టుకొని యూట్యూబ్ ద్వారా బయటికి వెళ్ళారు.
ఆ, ఉమ్, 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 అవును. ఉమ్.
ఫస్ట్ ఆయన ఏదో ఉండే ఆయన పేరు వడి నేస్తం, ఆయన పేరు వడి నేస్తం, రైతు బడి మావాడు రెడ్డి ఫస్ట్ ఆయన బయటికి వెళ్ళిండు.
రైతు బడి, వడినెస్. ఉమ్, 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 ఉమ్,
ఎవ్వరు వెళ్ళలే, ఆయన వెళ్ళిండు. ఆయన తర్వాత చిన్నగా వడి నేస్తం ఈయన కమలు వీళ్ళంతా వెళ్ళారు.
ఉమ్, అవును అవును.
రైతులు మీకు దండం పెట్టాలి, నువ్వు ఖచ్చితంగా అప్లోడ్ చేయి, రైతులు మీకు దండం పెట్టాలి.
ఉమ్, ఆ, ఉమ్.
అంతా యూత్ వచ్చారు, రై రైతాంగం వింటున్నారు.
అవును సార్, అవును సార్,
మీరు అంతో ఇంతో మీకు వ్యూస్ కనపడతలే, ఎంతమంది వింటున్నారు?
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడు నీకు వేల వ్యూస్ వస్తున్నాయి. అందరు బొప్పాయి వేసిన వాళ్ళేనా వాళ్ళు?
నిన్న అమెరికా నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు.
అదే బొప్పాయి వేసిన వాళ్ళు కారు, వాళ్ళు అందరు కారు, చూస్తున్నారు చూస్తున్నారు మరి దీని ఈ పంటకి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుందా అని చూస్తున్నారు యూత్ కూడా.
అవును సార్, వేరే వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు సార్. అవును అవును, కొత్త యాజమాన్యం ఎలా చూద్దామని చెప్పి సాగు.
గవర్నమెంట్ ఇలా ఉండొచ్చు, వాళ్ళు గవర్నమెంట్ తలుసుకుంటే ఇలా ఊరుకోకనే పెట్టవచ్చు.
ఉమ్, అవును, ఎందుకంటే ఇప్పుడు మీరు డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టారు, నాకు తెలియదు పాపం.
మరి
ఇది చూడడం వల్ల కూడా మీకు తెలిసి ఉంటుందిగా, కొంత కొంత నేర్చుకుని ఉంటారుగా.
అవును అవును
సో ఇంకా మీరు చెప్పాలనుకుంటున్నారు ఏదైనా సరే రైతు తెలుసు ఎవరికైనా సరే
నేను వాస్తవంగా ఇప్పుడు చెప్పేది డ్రాగన్ ఫ్రూట్ పెట్టడం కారణం యూట్యూబ్ ద్వారానే.
యూట్యూబ్ ద్వారా తెలుసు నాకు అది. ప్రతి ఒక్క తోట కొత్తదనం వస్తుందంటే ఎంతో కొంత మనం నేర్చుకుంటున్నాం ఒక మొబైల్లో.
గవర్ ఈ గవర్నమెంట్ ప్రోత్సహించడం వల్ల పెట్టలే నేను.